ఏమైంది బిడ్డ? చోటు కూడా చోటు కూడా వస్తాడు వస్తాడు.
చోటుగాడు అన్నం తింటాండు ప్లేట్లది, అందుకే.
తిన్న తిన్న తిన బిడ్డ, ఆయనకి ఆకలి అవుతుంది.
నీకు వేరేది ఇస్తా, వేరేది.
వేరే ఇస్తాం మమ్మీ.
ఆమె ప్లేట్లది తింటలేదా?
తిన, ఏం కాదు, ఏం కాదు, వేరే ఎందుకు అనగా తిన బేట, పడేద్దాం మన నాలుగు తాతకి ఇద్దాం, లేకపోతే తాత కూడా తాత తీసుకెళ్తాడు.
ఇన్ని గణమైతే తినం. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కృతిక హాయ్ చెప్పు. చెప్పవా?
హాయ్ చెప్పవా? హాయ్ చెప్పవా?
మా ఆయన అయితే ఆసిఫాబాద్ పోయిండు, చిన్న పని ఉండి. ఇక కూరగాయలు అయితే తీసుకురమ్మన్నాను, కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. ఏమేమి తీసుకొచ్చిండో చూపెడతాను రండి ఫ్రెండ్స్.
యాక్చువల్ అయితే ఈరోజు చాలా వరకు మాకు ఎక్కువ గిరాకీ ఉండే, సో జిరాక్స్ కానీ వాటికి సంబంధించింది. సో దానివల్ల అయితే మేము పొద్దున్న వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఎక్కువ ఫొటోస్ కానీ అవన్నీ ఏదో 6 గ్యారంటీలు కదా, అవేదో ప్రోగ్రామ్ ఉండే మొత్తం ప్రజాపాలనని. మా దగ్గర జీప్ ఉంది కాబట్టి చాలామంది అంటే చాలామంది పబ్లిక్ వచ్చారు కూడా జనాలంతా.
జిరాక్స్ల కోసం ఫోటోల
జిరాక్స్ వద్దాం చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. దాదాపు మేము పొద్దున 9:30 స్టార్ట్ అయితే మా చైత్ర పాప వెళ్ళినప్పుడు మా కృతిక్ పాపను కూడా సరిగా చూసుకోలేదు ఈరోజు. పాపం అది వాళ్ళ తాత దగ్గర మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళ దగ్గర ఉండే. ప్లస్ ఏంటంటే మా చైత్ర పాప అయితే స్కూల్ నుంచి వచ్చి ఎగ్జామ్ హోంవర్క్ అయితే మొత్తం రాసేసిందట. ఆమెకు ఎగ్జామ్ పెట్టినట కదా బేటా?
పెట్టలేదు సార్.
పెట్టలేదా?
ఎగ్జామ్ పెట్టాలి
పెట్టినా చెప్పినా కదా,
టీచర్ రాలే అని పెట్టలే.
టీచర్ రాలేదా?
వాళ్ళ టీచర్ అన్నం
సో దానివల్ల అయితే ఆ పనులు అయితే చాలా అంటే చాలా బిజీ ఉండే. మళ్ళీ ఈవినింగ్ టైము మా జిరాక్స్ మిషన్ ఇంకా అయిపోతే ఇక్కడ మన టౌన్కి వెళ్ళేసి అయితే క్యాటరేజ్ అయితే నింపుకొని వచ్చిన.
క్యాటరేజ్
ఇప్పుడు చాలా లేట్ అయింది నేను వచ్చే వరకు.
రోజు ఒక టీచర్ వచ్చింది.
ఇప్పుడు మా ఆవిడ చెప్తే మొత్తం మ్యాటర్ అంతా. సో మా ఆవిడైతే కూర్చొని ఉన్నది,
కూరగాయలు అయితే తీసుకొచ్చిండు మా ఆయన. ఏమైంది ఏమైంది? కూర్చో.
కూర్చుంటుంది.
పాలకూర అయితే ఎట్లా చిన్న
30 రూపాయలు అర్ధ కిలో ఇచ్చింది.
30 రూపాయలు హాఫ్ కేజీ అయితే ఇచ్చిందట ఆమె. ఈ పాలకూరతోటి పకోడీ ఇప్పుడు టైం లేదంటే టైం లేదు చేయడానికి, లేకుంటే సూపర్ ఉంటుంది. రేపైనా ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపైనా చేద్దాం అనుకుంటున్నా, మరి రేపేమవుతుందో. మళ్ళీ వచ్చేసి వంకాయలు తీసుకొచ్చినావా? మా ఆయనకి
ఏమైంది బిడ్డ? చోటు కూడా చోటు కూడా వస్తాడు వస్తాడు.
చోటుగాడు అన్నం తింటాండు ప్లేట్లది, అందుకే.
తిన్న తిన్న తిన బిడ్డ, ఆయనకి ఆకలి అవుతుంది.
నీకు వేరేది ఇస్తా, వేరేది.
వేరే ఇస్తాం మమ్మీ.
ఆమె ప్లేట్లది తింటలేదా?
తిన, ఏం కాదు, ఏం కాదు, వేరే వేరే తీస్తా పాప నీకు,
వంకాయలు కూడా తీసుకొచ్చినావు మరి ఎట్లానో తినవు కదా నువ్వు.
నీకోసం.
ఇగో నా కోసం అయితే వంకాయలు తీసుకొచ్చిండు. వంకాయలు అయితే బాగా రేటు ఉన్నాయి కానీ ఇక పావు కిలో అయితే తీసుకొచ్చిండు.
30 రూపాయలు పావు కిలో అది.
30 రూపాయలు పావు కిలో అట. 5 వచ్చినాయి కరెక్ట్ మా నలుగురికి, మళ్ళీ చోటు వాడికి. పావు కిలో అంత, పావు కిలో కదా మిర్చీలు,
30 రూపాయలు పావు కిలో, 30 రూపాయలు ఇవి కూడా.
అంత ఫ్రెష్గా లేవు మిరపకాయలు అయితే. ఇక దొరికింది ఏదో తీసుకొచ్చేసిండు.
సాయంత్రం అయితే ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి. అలచి ఎంతగా మంచిగా ఉండేది.
ఇక మళ్ళీ చింతకాయలు తీసుకొచ్చిండు. పాపకు లంచ్ బాక్స్ కోసమే కూరగాయలు తీసుకురమ్మన్నాను. ఇక నా కోసం కూడా వంకాయలు అయితే తీసుకొచ్చాడు మా ఆయన. ఇగో అలచింతకాయలు అయితే, అలచింతకాయలు వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి. పాలకూర కూడా ఫ్రెష్గానే ఉన్నది. అర కిలోకి 5 కట్టలు అయితే వచ్చాయి కదా.
ఏమైంది?
ఏమైంది? ఇగో ఈడు ఎక్కుతాండు పైన, నా పైన ఎక్కుతాండు.
ఇగో చోటు కాడ, ఏయ్!
నన్ను కూడా. ఇదా.
ఈ కవర్లో పెట్టాయి దేనికైనా పని. ఈరోజు అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీ అన్నమాట. అక్కడ నిలబడి నిలబడి నా కాళ్ళన్నీ నొస్తున్నాయి, గుంజుతున్నాయి అరికాళ్ళు. మా కృతిక పాప అయితే పాపం మా మమ్మీ వచ్చింది అయితే అమ్మ దగ్గర ఉండే, కొద్దిసేపు మా తాత దగ్గర ఉండే. మా చైత్ర అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. కరెక్ట్గా మధ్యాహ్నం అన్నం కూడా తినలేదు మేము. అంతా ఇక బిజీ బిజీగా అయిపోయింది. ఎట్లా టైం గడిచిపోయిందో కూడా తెలియదు మాకు. మా ఆయన అయితే ఫోటోల దగ్గర కూర్చున్నాడు, అయితే అక్కడే కూర్చున్నాడు. నేను జిరాక్స్ మిషన్ దగ్గర. మళ్ళీ మా అన్నయ్య కూడా వచ్చాడు. మా అన్నయ్య కూడా చాలాసేపు హెల్ప్ చేశాడు అన్నమాట. చాలాసేపు అంటే ఒక సాయంత్రం వరకు అతనే ఉండే.
పెట్టేసి
నేను మా అన్నయ్య ఇద్దరు జిరాక్స్ తీయడం, మా ఆయనేమో ఫోటోలు తీయడం, అట్లా జరిగిపోయింది అన్నమాట. ఈరోజు అట్లా గడిచిపోయింది. మా ఆయనగా క్యాటరేజ్ అయిపోయిందని జిరాక్స్ మిషన్ది ఇక తీసుకురావడానికి వెళ్ళిండు. అప్పుడైతే ఇక కూరగాయలు తీసుకురమ్మన్నాను. ఇక కూరగాయలు అయితే తీసుకొచ్చిండు.
తినబెట్ట చిన్నది
ఇగో పాలకూర కాడ తింటుంది.
అదే కడగాల, కడిగి తినాల.
కొన్ని ఇక షాప్లో చేసిన మిర్చీలు అయితే మిగిలినాయి. ఆ మిర్చీలతో తినడానికి నేను పల్లి చట్నీ కూడా చేసిన. ఇప్పుడైతే ఇక తింటాం మేము. పట్టుకో ఏమైనా అద్దు, అది తినద్దు. ఇప్పుడైతే మేము మిర్చీలు తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి, పల్లి చట్నీ ఉందన్నాడు మా ఆయన. ఇక ఇప్పుడేమో లేదో అయిపోయింది అంటున్నాడు. ఇక మిర్చీలు అయితే తింటున్నాం. ఉల్లిగడ్డలు ఉన్నాయి కోసినాయి.
ఎక్కువ తినబెట్టకు,
కొంచెం తింటాను,
కారం ఉన్న మిర్చీలు అవి. ఇది కనుక తినబెట్ట పడేద్దాం మన నాలుగు తాతకిద్దాం, లేకపోతే తాత కూడా తాత తీసుకెళ్తాడు.
ఇన్ని గణం అయితే తినము. మీరు ఇంత పట్టుకొని కూర్చున్నారు తింటారు అనుకోకండి ఫ్రెండ్. రెండు తింటే అయిపోతుంది. చోటుని చూసి మొత్తుకుంటుంది
ఏమైంది? ఆడు ఎన్ని ఇస్తాడు ఇస్తాడా?
ఎలుక.
ఇప్పుడైతే అందరం కలిసి మిర్చిలు తినేస్తున్నాము. మా కృతిక పాప, చైతు పాప, నేనైతే. ఇంకా వీళ్ళు ఆడుకుంటారు, బాగాసేపు ఆడుకున్నారు ఇద్దరు కలిసి. హోంవర్క్ అయితే మొత్తం చేసిందండి చైత్ర. నేను చూడలేదు, ఎందుకంటే షాప్లో బిజీ ఉండే. షాప్ తర్వాత నేను మళ్ళీ టౌన్కి వెళ్ళేసేవి అయితే క్యాటరేజ్ ఎవరైనా తీసుకొచ్చిన ఆసిఫాబాద్ నుంచి అయితే. మా ఆవిడ వీళ్ళని చూసుకున్నది, వీళ్ళంతా ఆడుకుని అయితే ఇప్పుడు మంచిగా చేస్తాను. ఈరోజు పతంగ ఎగిరేయలే పాపం. వచ్చినా కానీ పతంగ పతంగ అని చైత్ర అంటుంది, కానీ నేనైతే పతంగ లేదని చెప్పి ఈరోజు అయితే తనైతే మిర్చి తినేస్తుంది.
అందరు ఎగ్లేసిండు.
అందరు ఎగిరేసిండ్రా? ఇగో ఎవరెవరు పోయారా? ఎవరు ఎగిరేసిండ్రు?
ఇంకా అభిగాడా? ఒక అబ్బాయి అంటే మా ఇంటి దగ్గర ఉండే పిల్లలు వాళ్ళైతే కొందరు ఎగరేసినట్టు చెప్తుంది చైత్ర అయితే. ఇంకా మా కుత్తికైతే మిర్చి తినేస్తుంది. గిన్నె అయితే మిర్చి తినము, మా తాతకైతే ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. మేము చేసే మిర్చి ఇదంతా. సో మంచిగా అయితే తినేస్తాము. ఎందుకంటే మీరు అనుకోవచ్చు వాళ్ళ అమ్మేది వేరే వేరే చేసేది వేరే కాదు. మేమంతా ఇట్లా ఇంటికాడ కూడా ఇట్లా చేసుకుని తింటాం. మేము మా షాప్లో కూడా ఇదే మిర్చి ఇట్లా చేస్తాం ఫ్రెండ్స్. మంచి టేస్ట్ అయితే ఉంటుంది మా మిర్చి. వీళ్ళిద్దరు చూడండి. వాటర్ తాగు, వాటర్ తాగు. మిర్చిలు అయితే నేను తినేసిన రెండు మూడు. మా ఆవిడ వాళ్ళు అయితే మెల్ల మెల్ల తింటారు. మిర్చిలు తీసి పడేస్తారు వీళ్ళు. యాక్చువల్లీ మిర్చి అయితే తినరు లోపలిది. నేను మాత్రం మిర్చి రెండు మూడు తినేసిన. ఇప్పుడు మా ఆవిడనైతే కిచిడి కిచిడి పెట్టమన్నా, కిచిడి తినేస్తాం ఇక. బాగా లేట్ అవుతుంది కదా, మళ్ళీ నాకు నిద్ర కూడా వస్తుంది, ఎందుకంటే బాగా అలసిపోయినా ఈరోజు అయితే. సో మా ఆవిడ బాగా అలసిపోయింది పాప, పొద్దుల్లో నిలబడి ఆ జిరాక్స్లు అయితే తీసింది. జిరాక్స్ నేను ఫోటో దగ్గర చాలా బిజీ ఉండే ఈరోజు అయితే. దగ్గర దగ్గర మేమైతే ఈరోజు ఒక మూడు నాలుగు బండలు ఉంటాయి, పేపర్స్ ఉంటాయి, 1500 వరకు అయితే జిరాక్స్లు తీసినాము. చాలా కష్టమైంది. ఎప్పుడో ఒకసారి ఇట్లా ఉంటుంది గిరాకు. సో దాని అయితే ఒకసారి ఒకరోజు కష్టపడి రేపు అయితే మంచిగా ఉంటామనేసి మేమైతే ఈరోజు ఫుల్గా జిరాక్స్ తీసాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే మిర్చి తింటారు వీళ్ళైతే. వాడు తినడం మిర్చి. నాకు మిర్చి తీసి మిరపకాయ తీసి చూడు, కారం ఉన్నది బయట, కారం ఉంటుంది కొంత అది వేసినా కానీ చింతపండు వేసి ఉన్నాయి. షాప్లో పోవాలి నేను, షాప్కు పోవాలనా?
పో,
కొద్దిగా బాగా చెప్పు బేటా, బాగా చెప్పవా?
బాయ్ చెప్పు చైత్ర, బాయ్ చెప్పు.
ఇగో చూడు, అడుగుతాడు మళ్ళీ.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. బాయ్.
బాయ్.
Bye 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 bye.